Hi friends, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు మీ ముందుకి కొత్త రెసిపీతో అయితే వచ్చానండి. చాలా అంటే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. రసంలోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉండిద్ది. ఈజీగా పిల్లలు కూడా దీన్ని చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్కి కావాల్సినవి ముందు నేనైతే దొండకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. కొంతమంది రౌండ్ షేప్లో చిన్న చిన్నవిగా కట్ చేస్తూ ఉంటారు. ఇలాగా ఫ్రైకి అయితే ఇలా రౌండ్ షేప్ కంటే పొడవుగా అయితేనే బాగుండిద్దండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ అయితే వేసుకోండి. దీంట్లో కొంచెం ఎండుమిరపకాయ కూడా వేసుకోండి తుంచి. చిన్నపిల్లలు మ్యాక్సిమం దొండకాయ అంటే లైక్ చేయరు కదా అని అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉండిద్ది, ఫైబర్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి అది తినడం వల్ల షుగర్ పేషెంట్లకి షుగర్ కంట్రోల్లో అవుతూ ఉంటుందండి. అవి ఫ్రై కొంచెం అలా మొత్తం కలుపుకున్నాక కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం మగ్గేంత వరకు ఒక మూత పెట్టుకొని అలా ఉంచేసుకోండి. తొందరగా సాఫ్ట్గా అయిపోతాయండి. చాలామంది దొండకాయ ఎక్కువగా లైక్ చేయరు కదా, ఇలా చేసుకొని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకునే విధంగా బాగుండిద్దండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోండి. సిమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, మనకి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ ఇంకొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఆప్షనల్ మాత్రమే. ఎంతవరకు కావాలంటే అన్ని ఉల్లిపాయలు ఇంకా వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. నేనైతే ఒక సైజు పెద్ద సైజు ఉల్లిగడ్డనైతే వేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి కారం అండి. కొంచెం కారము ఎక్కువ తీసుకోండి. ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి, ఒక అరకప్పు వరకు పచ్చి వెండు కొబ్బరి, తర్వాత సాల్టు, కొంచెం జీలకర్ర వేసుకొని అది మెత్తగా పైన పౌడర్ లాగా కాకుండా కొంచెం పలుకుండేటట్టుగా యాడ్ చేసుకోండి. ఇది చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని మన స్పైసీకి తగినంతగా చూసుకొని మంచిగా అయితే కలుపుకోండి. ఇది కారంలో ఉన్న పచ్చివాసన అంతా పోయేలాగా మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన dondakaya vellulli karam చాలా అంటే చాలా బాగుండిద్ది. దీంట్లో కొంచెం ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటిదంటే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుండిద్ది. చూడండి, మొత్తం కారం అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మనం ఆలస్యం ఎందుకు, మంచిగా రసం వేసుకొని దొండకాయ ఫ్రైని వేసుకొని తినండి. ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.